ప్రకృతి వ్యవసాయానికి స్వాగతం. నేను మీ Jadala Balraju. ఈ వర్షాకాలంలో రైతులకు తీవ్ర నష్టం, లెక్కించలేని తీవ్ర నష్టం జరుగుతుంది. ఈ విధంగా రైతులు వర్షపు నీటిని, ప్రకృతి ఇచ్చిన సంపదను వృధాగా వదిలేస్తుంటారు. వేలల్లో, లక్షల్లో, కోట్లల్లో లెక్కించలేనన్ని లీటర్ల కొద్దీ, టీఎంసీల కొద్దీ కూడా వెళ్ళొచ్చు. ఈ నీటినంతటి కూడా వృధాగా వదిలేస్తుంటారు. ప్రతి రైతు తమ పొలంలో విజయరామ్ గారు, పాలేకర్ గారు చెప్పిన విధంగా ఒక లోతట్టి బావి ఏర్పాటు చేసుకుంటే ప్రాజెక్టులు అవసరం లేదు. ప్రతి రైతు పొలంలోనే ప్రాజెక్టులు నిర్మించుకోవచ్చు. ఈ విధంగా అద్భుతమైన నీటి సంపదను ఒడిసి పట్టుకొని చలికాలం మరియు ఎండాకాలం పంటలు తీసుకోవచ్చు. రైతులందరూ కూడా ఇట్లా వర్షపు నీటిని ఏమాత్రం వృధా పోనీయకూడదు. నేను నా పొలంలో ఒక లోతట్టు బావి, రెండు బావిలు తీసుకున్నాను. ఆ బావిలు ఫుల్లుగా నిండి కూడా బయటికి వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు నాకు జరుగుతున్న నష్టాన్ని ఎవరికి చెప్పుకోవాలి? వేల కొద్దీ, లక్షల కొద్దీ వర్షపు నీరు నాకు నష్టం జరుగుతుంది. ఇవే వేల లక్షల కోట్ల లీటర్లు నేను నా పొలంలోనే నిల్వ చేసుకునగలిగితే ఐదు నుంచి పది శాతం భూమి పోయినా పర్లేదు, బావి ఏర్పాటు చేసుకొని బావిలో చేపలు పెంచుకోవచ్చు. ఆ నీటిని కూడా వర్షాలకు ఒడిసి పట్టుకొని అద్భుతమైన పంటలు పండించవచ్చు. రైతులందరూ కూడా తొంభై శాతము తొంభై తొమ్మిది శాతము చేయాల్సిన పద్ధతిలో వ్యవసాయం చేయకుండా చేయరాని పద్ధతిలో వ్యవసాయం చేయడం వల్లనే రైతులకు రకరకాల సమస్యలు వస్తున్నాయి. ప్రకృతి వ్యవసాయం చేసే రైతులకు మాత్రమే ఇలాంటి సమస్యలు, ఇలాంటి సంపద అర్థమవుతాయి, అద్భుతంగా వినియోగించుకుంటారు. మిగతా రైతులందరూ కూడా ప్రకృతి వ్యవసాయం పైనే ఆలోచన చేసి ప్రకృతి వ్యవసాయం వైపు మళ్ళీ ఇలాంటి ప్రకృతి వనరులను, ప్రకృతి సంపదను వినియోగించుకొని ఆరోగ్యంగా మరియు ఆర్థికంగా బలపడాలని, సమాజం కోసం కూడా ఎంతో కొంత మేలు చేసినట్టు ఉంటుందని ప్రకృతి వ్యవసాయం వైపు రావాలని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై భారత్.